Hi, this is Priya. Welcome to Direct News.
ఏమైందమ్మా?
వచ్చి మేము పిటిషన్ సార్, డాక్టర్ చూపించడానికి వచ్చినాం సార్. మేము చూపిస్తుంటే వాళ్ళు వెనకంగా వచ్చి రాయి తీసుకొని కొట్టింది.
ఎవరు వాళ్ళు?
మా వాళ్ళే. పొలం పంచాయతీ కొరకు కొంచెం గొడవ అయింది అక్కడ.
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చినారు?
హాస్పిటల్ చూపించుకోవడానికి వచ్చినాం సార్. ఆడ గొడవ అయింది.
ఎవరు కొట్టినారు మిమ్మల్ని?
బాగా కొన్ని
కొన్ని వచ్చి కొట్టింది సార్. ఇంకా నాగా నిలబడి మరీ కొట్టిస్తుంది సార్. నాకేం ఖాళీ లేదు సార్. ఖాళీ నాకు రెండు సార్లు ఆపరేషన్ అయింది సార్. నేనేం చేయలేదు సార్. నడవలేకపోతున్నాను సార్. సార్.
నీ దగ్గర పెట్టుకో, నీ దగ్గర పెట్టుకో. ఆ హాస్పిటల్
ఫోటో సార్ పెట్టు.
బట్టి దాన్ని.
సార్, మీ ప్రయత్నం.
ఏం పేరు అమ్మా మీ పేరు? ఏ ఊరు మీది?
ప్రాణం సార్.
నేను చెప్తున్నా కదా బాబు. ఏం జరిగింది చెప్పమ్మా.
సార్, మేము అక్కడ గొడవ అయ్యి ఇక్కడికి వచ్చి మేము హాస్పిటల్లో చూపించుకోవడానికి వస్తుంటే మేము వచ్చి ఆడ రాపిస్తున్నాం సార్. రాపిస్తుంటే ఆమె వెనకంగా వచ్చి రాయి తీసుకొని కొట్టింది.
ఎవరమ్మా?
మా వాళ్ళే, మా పాలోళ్ళే.
ఎంతమంది వచ్చినారు?
ఇద్దరు.
తర్వాత ఏం జరిగింది మిమ్మల్ని కొట్టినాక?
ఇంకేం జరగలేదు సార్. మరి నన్ను కొట్టంగానే నేను మొత్తుకున్నా. సో వాళ్ళు కంప్యూటర్ తీసుకొచ్చి నన్ను లోపల తీసుకెళ్ళారు.
బయట ఉండి
బయట ఉండి ఏమో తిట్టింది కాసేపు. తిట్టింది. తిట్టిన తర్వాత
మీరు ఇక్కడ బయట తీసుకున్నాను. అలా దాని ముందు తీసుకున్నాను.
ఈరోజు మనకి సాయంత్రం సమయంలో ఒక 100 కాల్ రావడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియాలో మాలో తరుణ అనే ఆమెని వాళ్ళ గ్రామానికి చెందిన వాళ్ళ పాలి వాళ్ళు కొట్టినారని 100 కాల్ రాగానే మన 100 కాల్ బీసీ స్టాఫ్ వచ్చి ఇక్కడ వెరిఫై చేయగానే వాస్తవం కూడా మా తల పగిలి రక్తం కారుతూ ఉండే. ఎమ్మటే అండర్ గోయింగ్ ట్రీట్మెంట్ హాస్పిటల్లో తీసుకున్నది. గౌరవ డీజీపీ గారు, మన సూర్యాపేట ఎస్పీ నరసింహ ఐపీఎస్ గారి ఆదేశాల అనుసారము మనం ప్రజెంటు ఫిర్యాదులు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి పిటిషన్ తీసుకొని కేసు కూడా అక్కడే నమోదు చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ ఈరోజు మన హుజూర్‌నగర్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైనా నిస్సహాయ స్థితిలో ఉన్నా, ఏదైనా పోలీస్ స్టేషన్కి రాలేని పరిస్థితిలో ఉన్నా కూడా మీరు డయల్-100 కానీ సమాచారం ఇచ్చినట్లయితే ఫిర్యాదుదారుడు ఎక్కడుంటే అక్కడికి వచ్చి పిటిషన్ తీసుకొని అక్కడే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుంది.
అంటే హాస్పిటల్కి వచ్చిన తర్వాత
వచ్చినాక ఆమె మీద దాడి చేయడం జరిగింది. ఏమంటే ఆమె 100 కాల్ చేసింది. ఏమంటే మన బీసీ పోలీస్ సిబ్బంది, బీసీ స్టాఫ్ వచ్చి ఏమంటే అక్కడ ఇది పాలకీడు మండలం వీళ్ళది.
సొంతూరు ఎక్కడ వాళ్ళది? ఇక్కడికి ఎందుకు వచ్చినారు?
అక్కడ ఏదో చిన్న ఇష్యూ అయ్యి గొడవ జరిగింది. వాళ్ళు హాస్పిటల్ ఏదో దెబ్బ తగిలింది చూపించుకోవడానికి వచ్చినారు. ఆ సమయంలో ఇక్కడ గొడవ జరిగింది. ఏమంటే 100 కాల్ చేయడం, మన బీసీ స్టాఫ్ వచ్చారు. ఏమంటే మన హాస్పిటల్ చేర్పించడం, పిటిషన్ ఇవ్వగానే అక్కడే పిటిషన్ తీసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుంది.
బాధితుల దగ్గర.